శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి కుంభరాశి వారికి ఈరోజు మీరు వినబోయే విషయం సాధారణమైనటువంటి జ్యోతిష్య శాస్త్రం కాదు. ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన ఒక వ్యక్తితో విడిపోవాల్సిన పరిస్థితి గురించి. అదే డిసెంబర్ 17 మరి బుధవారం ఎదురవుతుంది. మీరు అనుకోలేదు, మీరు కోరుకోలేదు, కానీ పరిస్థితులు మాత్రం మీ చేతిలో పెట్టవు. మరి ఎవరితో విడిపోవలసినటువంటి అవసరం వస్తుంది? ఎందుకు విడిపోవాల్సినటువంటి అవసరం వస్తుంది? మరి ఇది మీకు పాజిటివ్గా జరుగుతుందా? నెగిటివ్గా జరుగుతుందా? మరి ఈరోజు మీరు ఖచ్చితంగా పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి? అలాగే ఈ విడిపోతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలను కూడా ప్రతి విషయాన్ని మీకు ఈరోజు నేను ఖచ్చితమైనటువంటి వివరణతో చెప్తాను. దయచేసి మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మిమ్మల్ని ఎక్కడా కూడా విసిగించే పరిస్థితి ఉండదు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళితే, ముఖ్యంగా కుంభరాశి వారి మనసు చాలా విచిత్రమైనదండి. మీరెప్పుడూ కూడా బయటకు చాలా కూల్గా కనిపిస్తారు, కానీ భావోద్వేగాలు లేనట్టు కూడా నటిస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం బాగా గాయపడుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా మనసుకు తీసుకొని ఆలోచిస్తూ ఇది ఎందుకు జరుగుతుంది, నేనేం చేస్తున్నాను అంటూ ప్రతి దాని గురించి కూడా ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు ముఖ్యంగా ఎవరైనా తమ జీవితంలోకి తీసుకుంటే వారికి మానసిక స్థానం ఇస్తూ ఉంటారు. అంటే నువ్వు ఉండలేదే నేను లేను అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది ముఖ్యంగా కొందరికి ప్రేమ విషయంలో కావచ్చు, కొందరికైతే అది స్నేహం విషయంలో కావచ్చు, లేదా ముఖ్యంగా బంధుత్వ విషయంలో కూడా కావచ్చు. మీరు వెంటనే ఎవరిని కూడా విడిచిపెట్టలేరు. చాలా కాలం సహిస్తారు. తమను అర్థం చేసుకొని వారిని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉంటారు. మరి ఆశతో ఎదురు చూసేటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఒకసారి మనసు పూర్తిగా విరిగితే కుంభరాశి వారు ఎటువంటి హెచ్చరిక లేకుండా కూడా, అంటే నేను దూరం అవుతున్నాను, ఇక ఈ బంధం వద్దు అంటూ కూడా చెప్పకుండానే దూరం అయిపోతుంటారు. మరి డిసెంబర్ 17 అలాంటి మలుపు రోజని చెప్పాలి. ముఖ్యంగా గతంలో జరిగిన కొన్ని కొన్ని పరిణామాలు చూసుకుంటే ఈ యొక్క విడిపోవడానికి కారణం ఈరోజు ఒక్కసారిగా ఏర్పడింది కాదు. గతంలో మీ యొక్క మాట పట్టించుకోకపోవడం, మీ యొక్క భావాలను తక్కువ చేయడం, మీరు ఇస్తున్నటువంటి విలువను గుర్తించకపోవడం, మీ యొక్క అవసరాలను నిర్లక్ష్యం చేయడం, ఇవన్నీ కూడా మీ మనసులో పేరుకుపోయాయి.
మీరు బయటకు చెప్పలేదు, కానీ లోపల మాత్రం చాలా కాలంగా నలిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి అలాంటి దానికి ఈరోజు గ్రహస్థితి అగ్గికి ఆద్యం పోసినట్లుగా అవుతుంది. మరి ఈరోజు శని ప్రభావం కుంభరాశి వారిపై బలంగా ఉంటుంది. శని అంటే వేరుపాటు, బాధ్యత, కఠిన నిర్ణయం, ఆలస్యమైనా కానీ తప్పనిసరి అయినటువంటి ముగింపు అయితే మాత్రం ఉంటుంది. అదే సమయంలో బుధుడు ప్రభావం వల్ల మీ మాట, ఒక నిజం, ఒక విషయం బయటపడుతుంది. అదే విడిపోవడానికి అత్యంత ప్రధాన కారణమనేది అవుతుంది. అంటే ఎంతో కాలంగా కొన్ని భారాలను, కొన్ని బాధలను మీరు మోస్తూ ఉన్నప్పటికీ ఆ బరువు, ఆ భారాన్ని దించవలసినటువంటి సమయం కూడా ఆసన్నమైంది అని మీకు ఈ యొక్క గ్రహస్థితి స్పష్టంగా చెబుతుంది. మరి ప్రధానమైనటువంటి విషయం వీరితో విడిపోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు విడిపోవాల్సినటువంటి వ్యక్తి మీ భావాలను అసలు అర్థం చేసుకోని వ్యక్తి. అంటే మీరు కొన్ని కొన్ని విషయాల్లో వారికి విలువను ఇస్తూ ఉన్నా, వారిని మన అని మీరు హక్కును చేర్చుకుంటూ ఉన్నప్పటికీ కూడా, ఆ వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ యొక్క భావాలను, భావోద్వేగాలను ఎప్పుడూ కూడా అర్థం చేసుకోరు. మరి ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక చిన్న చూపు చూసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఊహించని విధంగా విడిపోయే అవకాశం ఉంది. మరి మీ సహనాన్ని బలహీనతగా భావించే వ్యక్తి అంటే మీ యొక్క కోపాన్ని ఎన్నిసార్లు పరీక్షించినా లేదా మీకు ఎన్నిసార్లు నిరుత్సాహపరిచినా కూడా మీరు ఎక్కడా నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళినా కూడా ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఒక బలహీనతగా భావిస్తున్నాడు. మరి మీ మీద ఆధారపడుతూ మీకు మానసికంగా భారంగా ఒక మారినటువంటి వ్యక్తి. అంటే అతనికి కొన్ని కొన్ని సోర్సెస్ అనేది తక్కువగా ఉన్నప్పటికీ కూడా మీపై ఆధారపడుతూనే మీపై ఎప్పుడూ కూడా బురద జల్లే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు మీకు దూరమయ్యే అవకాశం బలంగా ఉంది. మరికొందరికి ప్రేమ సంబంధం కూడా కావచ్చు. ఎంతో కాలంగా రిలేషన్‌లో ఉంటూ మరి మిమ్మల్ని పట్టించుకొని మిమ్మల్ని ఎప్పుడూ కూడా చిన్న చూపు చూస్తూ మీకు అసలు విలువ ఇవ్వనటువంటి మీ యొక్క భాగస్వామి నుంచి, మీ యొక్క ప్రేమ భాగస్వామి నుంచి పూర్తిగా కూడా దూరమయ్యే అవకాశం ఉంది. మరి లేదా కొందరికి స్నేహబంధం కూడా, స్నేహంలో మీరు ప్రాణం ఇచ్చినా కూడా ఆ వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ కూడా లెక్క చేయనటువంటి వారు ఈరోజు మరి మీ నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. మరి కుటుంబ సంబంధం కూడా అయి ఉండవచ్చు. మరి కుటుంబంలో కొందరు మీ మాటను గౌరవిస్తూ ఉన్నప్పటికీ కూడా మరి ఎప్పుడూ కూడా మీతో స్నేహంగా ఉంటూ కూడా మరి ప్రత్యేకంగా కుటుంబ సభ్యుల్లో ఒకరు మరి కొన్ని మీకు వెనక వెన్నుపోటు పొడిచినటువంటి వారు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన విషయం, ఈ బంధం ఇక ఎదుగుదలకు మీకు మీ యొక్క ఎదుగుదలకి ఇది అడ్డుగా మారిందనే విషయాన్ని మీరు గమనించాలి. మరి ఇందులో కూడా కొంత పాజిటివ్ ఉంది. అదేంటంటే ఈ విడిపోవడం ఇప్పుడు బాధ కలిగించినా ఇది మీకు మనశ్శాంతికి దారితీస్తుంది. మీ యొక్క సొంత విలువను గుర్తు చేస్తుంది. మీ మీద మీరు నిలబడే శక్తిని కూడా ఇస్తుంది. కుంభరాశి వారు ఒంటరిగా ఉన్నప్పుడు అత్యంత బలంగా మారుతారు. కానీ వారికి కాస్త మోటివేషన్ అవసరం. ఈ విడిపోవడం నిజమైనటువంటి మార్గాన్ని కూడా తెలుస్తుంది. కానీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఇదేంటంటే ఈరోజు భావోద్వేగాలతో నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. మీరు కోపంతో మాట్లాడవద్దు. మళ్ళీ అతుక్కునే ప్రయత్నం చేయవద్దు. మారుతారు అనే ఆశను మీరు పెట్టుకున్నా అది అనవసరమని మీరు ఖచ్చితంగా భావించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ విడిపోవడం వాయిదా పడితే మీకు మరింత పెయిన్గా మారుతుంది. అయితే మీరు ఈరోజు కొన్ని కొన్ని పరిహారాలను పాటించడం వలన మీరు పెద్ద సమస్యల నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఈరోజు సాయంత్రం ఒంటరిగా కూర్చొని మీకు మీరు నిజంగా ఏం కావాలో ఆలోచించండి. ఎవరి కోసం కాదు, మీ శాంతి కోసం నిర్ణయం తీసుకోండి. మరి శనివారం వరకు కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. మౌనంగా ఉండడం అనేది చాలా మంచిదని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, శనివారం వరకు కూడా అన్ని జాగ్రత్తలు పాటించండి. మరి కుంభరాశి వారు మరి డిసెంబర్ 17 బుధవారం ఒక బంధం నుంచి విడిపోవాల్సినటువంటి రోజు. ఇది శిక్ష కాదు, ఇది మరి శుభారంభానికి ముందు వచ్చే కఠినమైనటువంటి నిజం. ఈ విలువను మీ విలువను గుర్తించని బంధం ఈరోజు మీ జీవితంలో ఉండకూడదు. బలంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి. మీ యొక్క ఆలోచనలు ఎవరికీ చెప్పకండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం.